సోషల్ మీడియా ట్రోలింగ్స్ కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మెగా కోడలు లావణ్య త్రిపాఠి. ఆనంద క్షణాలను అసహ్యంగా మార్చొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు ఆమె. రామ్ చరణ్ ఉపాసన దంపతులకు కవలలు జన్మించిన తర్వాత చిరంజీవి పెట్టిన ప్రెస్ మీట్ ను తప్పుపడుతూ కొందరు విమర్శలు చేయడంపై మండిపడ్డారు లావణ్య. ఈ తరంలో కూడా వారసుని కోరుకునే వాళ్ళు ఉన్నారా అంటూ ఒకరు పెట్టిన పోస్టుపై అభ్యంతరం చెప్పారు. మీ పోస్ట్ చాలా అభ్యంతరకరంగా ఉంది, అలాంటి ఆనంద క్షణాలను అసహ్యంగా మార్చొద్దన్నారు. చిరంజీవి మా అందరితో ఎలా ఉంటారో మీకు తెలుసా? మహిళలను ఎలా గౌరవిస్తారో, మనవరాళ్లను ఎలా చూసుకుంటారో మీకు తెలుసా అంటూ ప్రశ్నించారు లావణ్య త్రిపాఠి. ఆయన మహిళలపై చూపే గౌరవంలో ఒక్క శాతం కూడా చూపించే మగవాళ్లు బయట తక్కువే ఉన్నారు. మీకు తెలియని విషయాల గురించి కామెంట్స్ చేయకపోవడమే మంచిదని తన పోస్ట్లో రాసుకొచ్చారు లావణ్య. లావణ్య త్రిపాఠి రియాక్షన్ తర్వాత ఆ పోస్ట్ను తొలగించాడు ఆ వ్యక్తి.